పొట్టి శ్రీరాములు భాషా ప్రయుక్త రాష్ట్ర సిద్ధాంతానికి రూపురేఖలు దిద్ది 50 సంవత్సరాలు నిరంతరం సాగిన ఆందోళనల అనంతరం స్వతంత్ర భారతంలో ప్రప్రథమంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. దీని వెనుక చాలామంది మార్గదర్శకులున్నారు. వారిలో అమరజీవి పొట్టి శ్రీరాములు ఒకరు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మనకందించిన అమరజీవి పొట్టి శ్రీరాములు 1901 మార్చి 16న మద్రాసు జార్జిటౌన్ అనపిల్లై వీధిలో 165వ నంబరు ఇంటిలో గురువయ్య, మహాలక్ష్మమ్మ దంపతులకు జన్మించారు. వారి పూర్వీకులది నెల్లూరు జిల్లాలోని పడమటిపాలెం గ్రామం. 20 ఏళ్ల వరకు పి శ్రీరాములు విద్యాభ్యాసం మద్రాసులోనే జరిగింది. ఆ తర్వాత ముంబైలో శానిటరీ ఇంజనీరింగ్ చదివారు. గ్రేట్ ఇండియన్ పెనిన్సులర్ రైల్వేలో చేరి దాదాపు 4 ఏళ్లు అక్కడ ఉద్యోగం చేశారు. అప్పట్లో అతని జీతం నెలకు 250లుగా ఉండేది. అనతి కాలంలోనే అతని సంతానం తరువాత ఆయన శ్రీమతి పరమపదించడంతో పిన్న వయస్సులోనే అతనికి జీవితం సుఖంపై విరక్తి కలిగింది. దీంతో తన ఉద్యోగాన్ని రాజీనామా చేశారు. తనకు చెందిన ఆస్తిపాస్తులను తల్లికి, అన్నదమ్ములకు పంచిపెట్టి గాంధీజీ సిద్ధాంతాలకు ఆకర్షితులై సబర్మతి ఆశ్రమంలో చేరి ఆయన అనుయాయిగా ఉన్నారు. గాంధీజీతో పాటు దేశ స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నారు. గాంధీజీతో పాటు పొట్టి శ్రీరాములు 1930లో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని జైలు శిక్షను అనుభవించారు. తరువాత మళ్ళీ 1941-42 సంవత్సరంలో సత్యాగ్రహాలు, క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొనడం వల్ల 3 సార్లు జైలుకు వెళ్ళారు. గుజరాత్ రాష్ట్రంలోని రాజ్కోట్లోను, ఆంధ్రాలో కృష్ణా జిల్లాలోని కొమరవోలులోను గ్రామం పునర్నిర్మాణ కార్యక్రమంలో పాల్గొన్నారు. కొమరవోలులో ఏర్నేని సుబ్రహ్మణ్యం నెలకొల్పిన గాంధీ ఆశ్రమంలో చేరాడు. 1943-44లో నెల్లూరు జిల్లాలో చరక వ్యాప్తికి కృషి చేశారు. కులమతాలు పట్టింపులు లేకుండా ఎవరి ఇంట్లోనైనా భోజనం చేసేవారు. 1946లో నెల్లూరు మూలపేటలోని వేణుగోపాల స్వామి ఆలయంలో హరిజనుల ప్రవేశం కోసం నిరాహార దీక్ష బూని వారికి ఆలయంలో ప్రవేశం కల్పించేందుకు కృషి చేశారు. మరోసారి నిరాహార దీక్ష చేసి మద్రాసు ప్రభుత్వం చేత హరిజనోద్ధరణ శాసనాలను ఆమోదింపజేశారు. దీని ఫలితంగా వారంలో కనీసం ఒకరోజు హరిజనోద్ధరణకు కృషి చేయవలసిందిగా ప్రభుత్వం కలెక్టర్లకు ఉత్తర్వులు ఇచ్చింది. గాంధీజీకి శ్రీరాములు అంటే ప్రత్యేకమైన అభిమానంతో పాటు అతని మంకుతనం మీద కాస్త చిరాకు కూడా ఉండేది. శ్రీరాములు వంటి కార్యదీక్ష పరులు 10 మంది ఉంటే ఒక్క సంవత్సరంలోనే స్వాతంత్రం సాధించవచ్చని గాంధీజీ అనేవారు. 1952 అక్టోబర్ 10 నుంచి 58 రోజుల పాటు మద్రాసు, ఇప్పటి చెన్నైలో పొట్టి శ్రీరాములు ఆమరణ నిరాహార దీక్ష చేపట్టారు. డిసెంబర్ 15న ఆయన ప్రత్యేక భాషా రాష్ట్రం కోసం, ఆంధ్ర రాష్ట్రం కోసం అసువులు బాసి అమరజీవి అయ్యారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.